Welcome to Saritha Natural Vibe. రవ్వ కిచిడి, అది గోధుమ రవ్వ కిచిడి. రవ్వ కిచిడి అంటే ఉప్మానే కదా, మరి తెల్ల రవ్వ కానీ ఎర్ర రవ్వ కానీ గోధుమ రవ్వ. గోధుమ రవ్వ అయితే చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇంకో రెండు ఇంగ్రీడియంట్స్ అదనంగా వేసి ఆ ఇంగ్రీడియంట్స్ వల్ల వచ్చే ఫ్లేవర్తోని చాలా ఇష్టంగా తినే విధంగా మనకి చాలా హెల్తీగా గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందామా. మరి ఎప్పుడూ ఇంట్లో ప్రిపేర్గా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు మనకి సడన్గా గుర్తొచ్చేది ఉప్మానే కదా. అది గోధుమ రవ్వ ఉప్మా అయితే కొంచెం హెల్తీ బెనిఫిట్స్తో ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాము. కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పండినవి లేండి అవి ఎర్రగా, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపు గింజలు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రెష్గా అప్పుడే తీసిన వెన్నపూస ఒక చెంచాడు వేసుకోవాలి. దీనివల్ల చాలా టేస్టీగా ఉంటుంది. 2 లవంగాలు, యాలక్కాయ, 2 బిర్యానీ ఆకులు, చెక్క తక్కువ క్వాంటిటీతోనే వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కరివేపాకు ఇలా 1 by 1 వేసుకుంటూ మగ్గించుకోవాలి తాలింపులో. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అర చెంచా ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని అవి బాగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మనం ఎప్పుడైతే రవ్వ ఒక గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసులన్నర చొప్పున వాటర్ పోసుకోవాలి. అది పక్కా కొలత అన్నమాట రవ్వ ఉప్మాకి. ఇలా పోసుకున్న తర్వాత ఫ్లేవర్ అంతా వాటర్లో పట్టేటట్టు బాగా మసలనిచ్చుకున్న తర్వాత రవ్వ పోసుకోవాలి. పోస్తున్నంతసేపు కలుపుతూ ఉండాలి, లేకపోతే గడ్డలు కడుతుంటాయి ఉండలు. గ్యాస్ని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల సేపు ఉంచుకొని ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. అంతే, ఎంతో టేస్టీ అయిన ఫ్లేవర్గా ఉండే గోధుమ రవ్వ కిచిడి. ఈ కిచిడీని మనం పల్లీ చట్నీతో కానీ ఇంకా మరి అల్లం చట్నీతో కానీ లేకపోతే మామిడికాయ పచ్చడితోని కానీ తింటే ఎంతో కమ్మనైన గోధుమ రవ్వ ఉప్మా రెడీ అవుతుంది. మరి గోధుమ రవ్వ ఉప్మాలో ఎప్పుడు వేసే విధంగా కాకుండా కొంచెం ఎక్కువ కరివేపాకు వేసుకొని చేసుకుంటే డయాబెటీస్ కానీ ఇంకా కంట్రోల్లో ఉండడమే కాక రక్తశుద్ధి, కంటి చూపు కూడా చాలా మెరుగవుతుంది. అంతేనండి గోధుమ రవ్వ కిచిడి. వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా important. Thank you for watching.